నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు గురుగ్రహ సంచారం జరగబోతుంది. మరి దీని కారణంగా వృశ్చిక రాశి వారికి ఈ పన్నెండు నెలలు కూడా ఎలా ఉండబోతుంది గురుగారు?
తప్పకుండా వృశ్చిక రాశి వారు గతంలో చాలా అనుభవాలు వాళ్ళకి తెలుసు. గురువు యొక్క స్థితి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. కానీ ఇప్పుడు గురువు యొక్క మార్పు అనేది జరుగుతున్నది. గురువు సప్తమంలో ఉన్నటువంటి గురువు అష్టమంలోకి మారుతుంది. అంటే మిథున రాశిలో శత్రుస్థానంలోకి మారుతుంది. శత్రుస్థానంలోకి గురువు మారినప్పుడు దాని యొక్క ప్రభావం వచ్చేటప్పటికి లోహమూర్తిగా మారబోతున్నాడు. అంటే ఇంతకుముందు రజితమూర్తిగా ఉన్నటువంటి గురువు ఇక మీదట లోహమూర్తిగా ఎటువంటి ఫలితాన్ని ఇవ్వకుండా తక్కువ ఫలితం, అంటే మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే విధంగా మారబోతున్నాడు. దాని యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కాకపోతే ఈ రాశి వారికి ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ యొక్క సంవత్సరం మొత్తం మీద ఇలాగే ఉండదు. ఎందుకంటే ఈ సంవత్సరంలో అక్టోబర్లో ఒక మార్పు అనేది ఉంది. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరం గత సంవత్సరం లాగా లాగా కాకుండా, ఎందుకంటే గురువు ఒక స్థానంలోనే ఉండట్లేదు. ఈసారి గురువు రేపు రాబోతున్నటువంటి అక్టోబర్లో మార్పు అనేది ఉంది. ఈ యొక్క మార్పు అనేది అతిచార స్థితి అంటారన్నమాట. ఈ యొక్క సంవత్సరం నుంచి ఎనిమిది సంవత్సరాల పాటు గురువు అతిచార స్థితిలో ఒకే రాశిలో ఉండకుండా రెండు రాశుల్లో ఉంటూ ఉంటాడు. అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున గురువు అతిచార స్థితిలోకి మారి తన కర్కాటకంలో ఉచ్చ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే ఆ సమయంలో భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఆ సమయంలో ఈ రాశి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు. మొదటి మొదటి ఫేజ్లో వచ్చేటప్పటికి ఈ రాశి వారికి లోహమూర్తిగా, అంటే మే నుంచి రాబోతున్నటువంటి అక్టోబర్ వరకు లోహమూర్తిగా లోహమూర్తిగా ఉన్నప్పుడు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా విద్యార్థుల మీద, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారి మీద, విద్యాలయాలు నడుపుతున్నటువంటి వారి మీద కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తారు. వారితో పాటు ఎవరైతే వివాహం చేసుకోవాలనుకున్నటువంటి వారి మీద, ప్రతి ఒక్కరి మీద గురువు యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క ప్రభావం అనేది మొదటి ఫేజ్లో అక్టోబర్ వరకు ఉంటుంది. మరియు ఈ యొక్క సెకండ్ ఫేజ్లో వచ్చేటప్పటికి భాగ్యస్థానంలోకి ఎప్పుడైతే గురు సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మళ్ళీ కొంచెం యోగాన్ని ఇస్తాడనమాట. ఆ యొక్క యోగం అనేది ఈ రాశి వారికి డిసెంబర్ వరకు ఉంటుంది. అంటే డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా మంచి యోగం. అక్టోబర్ నుంచి నవంబర్ డిసెంబర్ వరకు కూడా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు.
వృత్తిపరంగా అనుకూలత, వివాహ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవన్నీ ఇవ్వగలుగుతాడు. ఇవన్నీ ఒక మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి ఒక స్థితి అన్నమాట. అంటే భాగ్యస్థానంలోకి మారినప్పుడు ఈ యొక్క మళ్ళీ రజితమూర్తిగా మారతాడు. భాగ్యస్థానంలో రజతమూర్తిగాను, ముందు లోహమూర్తిగాను ఉంటాడు. లోహమూర్తి నుంచి మళ్ళీ రజతమూర్తిగా, మళ్ళీ మూడు బై నాలుగు వంతు శుభ ఫలితాన్ని, ఒకటి బై నాలుగు వంతు అశుభ ఫలితాన్ని ఇస్తాడు. అంటే రజతమూర్తిగా మారినప్పుడు వివాహ సమ వివాహం చేసుకోవాలనుకున్నటువంటి వారికి వివాహ జరగటం, సంతాన సంబంధితమైన విషయాల్లో పురోగతి పొందటం అనేది జరుగుతుంది. వీటన్నిటితో పాటు విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయంగా కూడా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు చెప్పచ్చు. మళ్ళీ డిసెంబర్ నుంచి మళ్ళీ తిరిగి మళ్ళీ లోహమూర్తిగా మారబోతున్నాడు. అంటే లోహం నుంచి రజతంగా, రజతం నుంచి మళ్ళీ లోహంగా మారబోతున్నాడు. ఓవరాల్గా వచ్చేటప్పటికి ఎనిమిది నెలల పాటు లోహమూర్తిగాను, మూడు నెలల పాటు రజతమూర్తిగాను ఉండబోతున్నాడు. అలా ఉన్నప్పుడు ఈ రాశి వారికి ఈ యొక్క చెప్పినటువంటి పీరియడ్లో కొంచెం మంచి ఫలితాలు, మిగతా పీరియడ్లో అంటే ఎనిమిది నెలల కాలంలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాడు. ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది తగ్గిపోయింది. పంచమంలోకి శనిగ్రహ సంచారం జరుగుతున్నది. అది కొంచెం మంచి ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. కొంచెం మంచి ఫలితాన్ని ఇస్తుంది. శని పంచమంలో ఉన్నప్పుడు కూడా పూర్తి మంచి ఫలితాన్ని అయితే ఇవ్వడు. మూల త్రికోణ స్థానమైనప్పటికీ కూడా గోచారంలో పంచమంలో కూడా పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. పిల్లల గురించి కొంచెం ఎక్కువగా పట్టించుకోవాలనేటువంటి ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం గురించి కొంచెం ఆలోచన అనేది కలుగుతుంది. కొత్తగా వివాహమైనటువంటి వారికి సంతానం గురించి కొంచెం ఆలోచన అనేది కలుగుతుంది. ఇవి సంతానం ఎప్పుడు పుడతారు అనేటువంటి ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు అయితే మటుకు ఆ యొక్క పీరియడ్లో జరగటానికి, సంతానం విషయానికి కూడా ఆ యొక్క పీరియడ్లో వీరికి శుభ ఫలితాన్ని ఇవ్వటానికి అనుకూలమైనటువంటి సమయం. మరియు అదేవిధంగా వ్యాపార విషయాల్లో మనం చెప్పినట్లయితే వ్యాపార సంబంధితమైన విషయాల్లో పుస్తక రంగ ముద్రణలో ఉన్నటువంటి వారికి, మరి అదే బుక్ స్టాల్స్ రన్ చేస్తున్నటువంటి వారు, స్టేషనరీ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు, బంగారం విషయాల్లో పనిచేస్తున్నటువంటి వారికి బాగా కల అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో బాగా కలిసి వస్తుంది రాశిలో ఉన్నటువంటి వారికి. రాశిలో ఉండేటువంటి వారు విదేశాల ప్రయత్నాలకి చేయటానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. కొత్త కోర్సెస్ చేయటానికి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో ఇందాక చెప్పినట్టు విధంగా అవి ఎక్కువగా సుసంపన్నం అవుతాయి. విద్యార్థుల యొక్క సమయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారి పరిహారాల గురించి మాట్లాడేటప్పుడు దక్షిణామూర్తిని ఎక్కువగా తెలుసుకోవాలి. దక్షిణామూర్తి గురించి మేధా దక్షిణామూర్తి, మేధ అనేది చెప్పంటే మేధస్సు దక్షిణామూర్తి, ఆయన విద్యకి గురువు మరియు అదేవిధంగా జ్ఞానానికి గురువు. మేధా దక్షిణామూర్తిని పూజించడమే ముఖ్యం. ఎందుకంటే మనకు ఈ యొక్క మేధా దక్షిణామూర్తికి ఎప్పుడైతే మనం పూర్తిగా అంటే ఆయనకి ఆ యొక్క లింగానికి అభిషేకం చేస్తాం, అది యోగ్యతని ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు వట వటవృక్షం ఏదైతే ఉందో జ్ఞాన సంపూర్ణమైనటువంటి వటవృక్షం, రాగి చెట్టును చుట్టూరు ప్రదక్షిణ చేసి కింద దీపారాధన చేయటం అనేది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. గురువారం పూట కొంచెం నాన్ వెజ్కు దూరంగా ఉండటం, చేతికి ఎప్పుడైనా సరే వీరు పరిహారంగా చేసుకోవాలి. ఈ సంవత్సరం మొత్తం కొంచెం మిశ్రమంగానే ఉంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి గురువు యొక్క స్థితి కూడా అంత అనుకూలంగా లేదు. కాకపోతే ఈ రాశి వారికి ఒక అనుకూలమైనటువంటి ఫలితం కూడా చెప్పినట్టుగా అక్టోబర్ టు డిసెంబర్ బాగుంది. కాకపోతే ఈ రాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అర్ధాష్టమ శని పోయింది కానీ అర్ధాష్టమ శని స్థితిలోకి రాహు రాబోతుంది. సో ఈ అర్ధాష్టమ స్థితిలోకి రాబోతున్నటువంటి రాహు ఇంచుమించు శని ఇచ్చినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రాశివారు అర్ధాష్టమ శని పోయింది అనేటువంటి పూర్తి ఆనందాన్ని కూడా రాహు ఇవ్వడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మెయిన్గా ఇల్లు ఏవైతే ఆస్తులు ఉంటాయో అంటే ఉండేటువంటి హౌస్ కానీ లేకపోతే వీటిని అమ్మేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకొని మరియు అదేవిధంగా కొనేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉందా లేదా అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని కొనటం అమ్మటం చేస్తే మంచిది. మరియు అదేవిధంగా ప్రయాణం విషయంలో కూడా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా జాగ్రత్త అనేది అవసరం. శని బాత్ రాహు బాత్ అంటారు అన్నమాట. అంటే శని ఇచ్చినటువంటి ఫలితాన్ని రాహు ఇస్తాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇంచుమించు అటువంటి ఫలితాన్ని ఇస్తాడు.
విశేషంగా ఏమైనా దానాలు చేసుకుంటే బాగుంటుందా గురుగారి రాశి వాళ్ళు?
ఈ రాశి వారు ముఖ్యంగా ఇందాక చెప్పిన విధంగా ఈ యొక్క సంవత్సరం మీ యొక్క ఉన్నటువంటి పరిస్థితి గోచారంలో అంత అనుకూలంగా లేదు కాబట్టి విద్యార్థులు కొన్ని జాగ్రత్తలు అనేవి ఇందాక చెప్పినట్టుగా చేసుకోవాలి. దాన సంబంధితమైన విషయాల గురించి చెప్పాలి అంటే వీరు ధరించాల్సినటువంటి రత్నం ఏ రత్నం పెట్టుకుంటే బాగుంటుంది అంటే కనకపుష్యరాగాన్ని పెట్టుకోవాలి. చూపుడు వేరికి కనకపుష్యరాగాన్ని పెట్టుకోవాలి. ఐదు క్యారెట్లు కానీ తొమ్మిది క్యారెట్లు కానీ వాళ్ళకి శక్తి కొలది పెట్టుకోవాలి. గురువారం పూట పెట్టుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత ఉదయం పూట పెట్టుకోవాలి. వాటితో పాటు దానాలకు సంబంధిత దానం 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 అసలు ఎందుకు చేయాలి అనేది ఒక విషయం చెప్తాను. దానం అనేది మన సంపాద సంపాదన మనం ఏదైతే చేస్తామో సంపాదన అనేది రెండు విధాలుగా ఉంటాయి. సంపాదన అనేది మనం సత్సంపాదన అనేది ఉంటుంది. అంటే సత్య మార్గంలో మనం సంపాదించేటువంటిది సత్య సంపాదన అనేది ఉంటుంది. మరో అదేవిధంగా కొంతమందిని పీడించి సంపాదించే వారు రెండో సంపాదన అనేది ఉంటుంది. అంటే ఈ యొక్క రెండో రకమైనటువంటి సంపాదన వచ్చేటప్పటికి మనం వ్యాపార పరంగా కూడా కొంచెం అన్యాయంగా కూడా సంపాదించాల్సినటువంటి పరిస్థితే. ఎందుకంటే పది రూపాయలు ఎక్కువ రేటే చెప్పి మనం తీసుకుంటాం వాళ్ళ దగ్గర, అది అన్యాయ మార్గంగానే చెప్పవచ్చు. మరి అదేవిధంగా కొంతమందిని బెదిరించి సంపాదిస్తారు. మీరు నా కొన్ని కొన్ని దేవాలయాల్లో పనిచేసేటువంటి వారు కూడా దేవుడిని ఎదురుగా పెట్టుకొని వంద రూపాయలు డబ్బులు తీసుకొని దేవుడి దొంగ మార్గంలో దేవుడిని చూపించడానికి వెళ్తారు. దొంగ మార్గాల్లో నువ్వు దేవుడిని చూడడానికి వెళ్ళి ఆ వంద రూపాయలు వాడికి ఇచ్చి దేవుడి ముందే నువ్వు నిందని నెత్తినేసుకోవటమే. ఆ వంద రూపాయలు తీసుకునే వాడిది తప్పే, ఆ వంద రూపాయలు ఇచ్చి ఏదో రాజమార్గంలాగా నువ్వు అనుభవించి ఏ ఇది ఎందుకు దేనికోసం చేస్తున్నాం మనం? ఆ డబ్బుని సరే సంపాదిస్తాడు, ఆ డబ్బుని అసలు ఆ డబ్బుతో ఏం చేస్తాడు? ఆ డబ్బుని తీసుకెళ్ళి వాళ్ళ పిల్లలకి ఇస్తాడు. అంటే ఏంటి? ఆ డబ్బు పాపరూపం. ఆ పాపాన్ని తీసుకెళ్ళి ఎవరికి ఇస్తున్నావు? నీ పిల్లలకి ఇస్తున్నావు, వాళ్ళకి ఫీజులు కడుతున్నావు. ఆ పాపంతో చదువుకునే పిల్లలు ఎలా అవుతారు వాళ్ళు నెక్స్ట్? ఇదే వేరే చాలా డిపార్ట్మెంట్స్ అంతే. ఇప్పుడు గవర్నమెంట్ అనే కాదు, చాలా జనాలని పీడించి సంపాదించినటువంటి డబ్బు ఇదంతా. రాజకీయ నాయకులు కానీ లేకుంటే ఎవరికో పేదలకి చెందాల్సినటువంటి ఒక డబ్బు అది. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కుటుంబిషన్లు లేకుంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రేషన్ బియ్యం అమ్ముకునేటువంటి వారు అమ్ముకుంటారు. వాటితో పాటు ఏం చేస్తావు నువ్వు? పిల్లలకి పెళ్లి చేస్తావు. ఆ పెళ్లి బాగుండాలి అంటే ఆ పాపాన్ని పంచుతున్నావు అన్నమాట అది. మరి వాళ్ళు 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 వాళ్ళ పిల్లలకి ఇంకొంచెం పంచుతున్నారు. ఇది ఏ విధంగా దీనికి న్యాయమో నాకైతే అర్థం కావట్లేదు. మనిషి ఆత్మ పరిశీలన అనేది చేసుకోవాలి. ఇది అన్యాయమైనటువంటి మార్గంలో సంపాదించినటువంటి డబ్బుతో కృత్రిమంగా కనపడేటువంటి ఆనందమే అది. అంటే ఏంటి కృత్రిమమైనటువంటి ఆనందం అంటే ఏంటి? నువ్వు వెళ్ళి ఒక సుఖమైనటువంటి నువ్వు అనుకుంటావు ఏంటంటే నేను వంద రూపాయలు డబ్బులు ఇచ్చాను, దొంగ మార్గంలో వెళ్ళి దేవుని ముందుకు అందరికన్నా ముందు చూశానని చెప్పి, అది నీకు ఆనందం ఆ టైంకే ఉంటుంది. దానివల్ల నీకు ఏమి ఏం సంపాద ఏం ఆలోచన, జ్ఞానం లేనటువంటి దర్శనం ఎందుకు? అక్కడ ఉండేటువంటి శివుడు ఎవరో తెలియదు, ఆ శివుడి యొక్క విశిష్టత తెలియదు, మరియు అదేవిధంగా అక్కడ ఉండేటువంటి దేవాలయ విశిష్టత తెలియదు, ఏమీ తెలియదు. ఆ దేవుణ్ణి చూస్తే ఏమొస్తుంది? శివుడు ప్రపంచంలో అన్ని ప్రదేశాలను ఉన్నాడు. మనుషులు కొంతమంది అన్నా మారితే సమాజానికి మంచిగా ఉంటుంది. ఎప్పటికైనా సరే కొంతమంది అయినా సరే దుర్మార్గ రీతిన సంపాదించేటువంటి డబ్బు అది మనం మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి అది దాని దానివల్ల పంచిపెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం చనిపోయిన తర్వాత, నేను ఒక కథ అంతకుముందు చెప్పాను ఒకసారి, ఇక ఈ కథ రాముడు కుక్క కథ కూడా చెప్పాను, ఈ ఛానల్లోనే చెప్పాను. కుక్క రాముడి దగ్గరికి వచ్చి అడుగుతుంది ఒక అతనికి శిక్ష వేయమని చెప్పేసి. ఏమని అడుగుతుందంటే, కుక్క ఒక అతనే ఒక్కొక్క ఒక అతను కుక్కని కొడతాడు, బిచ్చగాడ కొడతాడు అనమాట. బిచ్చగాడ కొట్టినప్పుడు ఆ కుక్క రాముడిని అడుగుతుంది, నన్ను అతను కొట్టాడు కాబట్టి నువ్వు అతనికి శిక్ష వేయమంటుంది. పక్కన ఉన్నటువంటి వారందరూ కూడా లేదు సరే శిక్ష వేస్తాను, ఏం శిక్ష వేయమంటే ఆ ఊరికి గ్రామాధికారిగా చేయమంటుంది అనమాట. అది శిక్ష ఎలా అవుతుంది అక్కడ చెప్పు? శిక్ష అవ్వదు. ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి కూడా అదే పరిస్థితి అనమాట. ఎందుకు ఆ కుక్క ఎందుకు చెప్తుందంటే ఆ శిక్ష రాజకీయ అధికారం ఎందుకు ఇమ్మంటున్నావు, అది శిక్ష ఎలా అవుతుందంటే కుక్క ఏం చెప్తుందంటే ఎవరు ఎటువంటి తప్పు చేస్తున్నాడో వాడికి అటువంటి శిక్ష వేయాలంటుంది. అంటే నువ్వు దానివల్ల అది శిక్ష ఎలా మారుతుంది అంటే, తనకి గ్రామాధికారిగా నీకు పొజిషన్ రాగానే తనేం చేస్తాడు, తనకు ఉండేటువంటి బుద్ధి వల్ల వేరే జీవికి దానం చేయకుండా ఆ డబ్బుని వెనకేసుకోవటం మొదలు పెడతాడు. అలా వెనకేసుకోవటం వల్ల ఏమవుతుంది, పాపాన్ని వెనకేసుకోవటం అంటే ఏంటి, పాపాన్ని మూట కట్టుకోవటం అని అర్థం. ఆ మూట కట్టుకొని తనకి, తన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అంటే ఎంత పెద్ద శిక్ష అవుతుంది పైన పైకి వెళ్ళిన తర్వాత ఇది తరతరాలకి శిక్ష వేయమన్నట్టుగా అడుగు అడుగుతుంది కుక్క. అప్పుడు ఆ కుక్క రాముడు చెప్తాడు పక్కన ఉన్నట్టు వశిష్ఠుడికి వీళ్ళకి ఏం చెప్తాడంటే, కుక్క ఈ జన్మలోనే కుక్క, అది గత జన్మలో అది రాజు, ఎంతోమంది దానాదులు దానాదులు చేసిన తర్వాత ఎనభై నాలుగు లక్షల జన్మల్లో ఒక జన్మగా కుక్కలా జన్మించింది, కానీ దాని బుద్ధి మటుకు రాజుగానే ఉంది ఇంకా అది ఆచరణ, అందుకనే అది ధర్మం ఇలా ఈ విధంగా చెప్పింది. నాకు ఆ కథ అనేది జనాలకి కొద్దిగా రీచ్ అయితే వాళ్ళ మనసులో కొన్ని మార్పులన్నా వస్తాయి.
సో ఓవరాల్గా గురుగ్రహ సంచారం ద్వారా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు.